హరి ఓం. శుభ శుభోదయం ప్రియమైనటువంటి బంధుమిత్రులారా. ఎరుక కలిగిన వారికి పరమానందమైనటువంటి ఐశ్వర్యాలతో, ఆనందాలతో ఆశీర్వాదాలు. ఒక చిన్న శ్లోకం, మహామంత్రం ఇది. మీకు మృత్యువు నుంచి అంటే మరణ బాధ, మరణ భయాన్ని తొలగించేటువంటిది. త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాన్ మృత్యోర్మృక్షీయ మాం అమృతాత్ అని మంత్రం. త్రయంబకం అంటే సూర్య చంద్ర అగ్ని మూడు దివ్యశక్తులను నేత్రాలుగా కలిగినటువంటి ఓ ముక్కంటి ఈశ్వర కైలాసవాసాన్ని. ఆయన ఉండడానికి చెప్పడానికైతే కైలాసం అనుకుంటారు, కానీ కైలాసం అంటే ఏది? సర్వ సృష్టి కలిస్తే కైలాసం. ఈశ్వరుని ఇదమిత్తం ఇంత అని పోల్చుకోలేం. ఒక వస్తువుగానో, ఒక శక్తిగానో, ఒక భాషగానో, ఒక ప్రాంతంగానో, ఒక జాతిగానో, ఒక కాలానికి పరిమితంగానో పోల్చుకోలేము, పోల్చుకోకూడదు, పోల్చుకోకూడదు, పోల్చుకోకూడదు. యుగ యుగాంతరాలు, జన్మ జన్మాంతరాలు, మొత్తం ఆల్వేస్ ఆల్ టైమ్స్ ఉండేటువంటి శక్తికి శివ, శంకర, ఈశ్వర అని పేరు. మళ్ళీ గుర్తుపెట్టుకోండి, త్రయంబకం అంటే మూడు దివ్య దృష్టిలు కలిగిన, ఏది ఆ మూడు దివ్య దృష్టిలు? మూడు చక్షువులు అంటే మూడు కండ్లు అంటే చూడు, సూర్య కుడి కన్ను సూర్యుడు, ఎడమ కన్ను చంద్రుడు, మధ్య లోపల ఉండేటువంటి అర్థమైన సుషుమ్న నాడిలో కన్ను అగ్ని. అంటే సూర్య చంద్ర అగ్నినేత్రవు అనబడేటువంటి మూడు దివ్య చక్షులు కలిగినటువంటి సర్వాంతర్యామి అయినటువంటి సర్వేశ్వరునికి, ఈశ్వరునికి మనం ఒక నమస్కారం పెట్టుకుంటున్నాం. త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం అంటే దుష్టగంధాలు, గంధం అంటే ఏమి? వాసన వెదజల్లేది, వాసన వెదజల్లేది అంటే సుగంధం అంటే మంచి వాసన వెదజల్లేది, దుర్గంధం అంటే చెడ్డ వాసన వెదజల్లేది. దుర్గంధం అని ఇక్కడ లేదు, కానీ ఎందుకు చెప్పుకొచ్చారంటే మీకు అవగాహన గుర్తింపు కోసం సులభంగా తెలుసుకుని పట్టుకునేదానికి మీకు చెప్పాను. అంటే మన లోపల చెడ్డ గంధాలు ఉంటాయి, ఎప్పటికప్పుడు మది మనమూలు మలమూత్రాలు నిండినటువంటి ఈ శరీరం అంటే పురుగుల మయం. కొన్ని లక్షల కోట్ల పురుగులను అర్థమైన లేపన చేసి తయారు చేస్తే అర్థమైన మనం బొమ్మ ఇంటాం. అంటే సూక్ష్మ క్రిముల లోపల పురుగు అంటే మన దేహం అంతా పురుగులే. కావాల్సంటే చూడు, ఒంటికిలో చూడు, ఒంటేలు చూస్తే దాంట్లో పురుగులు ఉంటుంది, మలం చూస్తే దాంట్లో పురుగులు ఉంటుంది, రక్తం చూస్తే దాంట్లో పురుగులు ఉంటుంది, ఇంకా చీము లాంటిది ఏదైనా చూస్తే పురుగులు ఉంటుంది, చర్మంలో పురుగులు ఉంటుంది, వెంట్రుకల్లో పురుగులు ఉంటుంది, రకరకాలైనటువంటి కాలిగోరు నుంచి తల వెంట్రుక వరకు దేహమంతా పురుగులు ఉంటుంది. ఇటువంటి పురుగులమయమైన, ఇటువంటి వాసనమయమైనటువంటి ఈ దేహాన్ని నాశనమైపోయి ఈ దేహాన్ని నాశనం కాని సర్వేశ్వరుడు ఈశ్వరుడు ఇందులో ఉన్నాడు.
సూర్యుడు, చంద్రుడు, అగ్ని మూడు నేత్రాలుగా సృష్టినంతా చూస్తూ ఉన్నాడు. సుగంధిం పుష్టివర్ధనం అంటే చెడ్డ వాసనలు తీసేసి మంచి వాసనలు మాలో పెట్టు. మేము పుట్టినప్పటి నుంచి మళ్ళీ చనిపోయేంత వరకు పుట్టేది నీలో నుంచినే, మళ్ళీ చనిపోయేది నీలేకే. బయట వచ్చి మేము తొంగి చూసుకుని పోయినటువంటి ఏదో బిడ్డ గువ్వల్లాంటిగా అర్థమైన మమ్మల్ని కాపాడుకుని ఆటలాడేటువంటి ఓ పరమమూర్తి మాకుండేటువంటి కష్టాలను తీర్చి అర్థమైన మాకు పరమానందం ఇచ్చి నీలోనే పెట్టుకో తండ్రి అని చెప్పి. సుగంధి పుష్టివర్ధనం. ఉర్వారుకం అంటే ఒక దోసకాయ, అంటే కీర దోసకాయ, కీర దోసకాయ. కాబట్టి కీర దోసకాయ అంటే తినేలాంటిది. అది తరకారీలో ఒకటి అయి ఉంటుంది, పండ్లలో ఒకటి అయి ఉంటుంది, అమృతంలో కూడా అంటే పంచామృతాల్లో ఒక అమృతం అయి ఉంటుంది అనమాట. పంచామృతాల్లో ఇది ఉందే కీర దోసకాయ, లేదని కాదు. అరే మీరు గుర్తుపెట్టుకోండి, కీర దోసకాయ ప్రతిరోజు తినేవానికి అర్థమైన వాంతులు, బేదులు, విరోచనాలు కావు, ఆ తర్వాత వికారాలు కావు, శరీరం లోపల వేడిని తగ్గిస్తుంది అనమాట. అది కీర దోసకాయ అంటే చాలా అందమైనటువంటి ఒక ఫలం. అది రామఫలము, కృష్ణ ఫలము లాంటి అమృత ఫలం. అర్థమవుతుందా? అది ఒక తీగ లోపల లత లోపల వస్తుంది అనమాట. అంటే ఆ లత లోపల ఏమిటంటే అది బాగా పెరిగి బలిసిపోతే పనికి రాకుండా చచ్చిపోయినట్టు లెక్క ఉంటుంది. అందుకు అది ఫలమైంది ఏంది తక్షణమే అర్థమైన దాన్ని తీసుకొచ్చి మీకు తరకారీ అంగళ్ళలో అంటే కూరగాయల మార్కెట్ల లోపల దండిగా అమ్ముతూ ఉంటారు. అందరింట్లో కూడా మామూలుగా దాదాపు నూటికి తొంభై తొమ్మిది మంది అది తింటారు. ఎవడో దరిద్రులు నాకు వద్దనుకుంటారేమో తప్ప. ఇంతంతా చుట్టి పడిచి మీకు ఎందుకు చెప్తున్నానంటే గుర్తుపెట్టుకోండి, త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాన మృత్యోర్మృక్షీయ మామృత అంటే ఇది మృత్యుంజయ మహామంత్రమై ఉంటుంది. దీన్ని తలుచుకుంటే ఆసుపత్రిలో బెడ్ మీద పడుకొని చివరి శ్వాస మాటలు పడిపోయి ఉంటుంది, చూపు పడిపోయి ఉంటుంది, వినికిడి పడిపోయి ఉంటుంది. దేశానికి రాజైనా, మంత్రి అయినా, ఐఏఎస్, ఐపీఎస్ అయినా, ఎఫ్ఎల్, బిఎల్ అయినా, ఎటువంటి తోపు తురుములైతే కూడా, ఎటువంటి అర్థమైన మఠాధిపతులు, పీఠాధిపతులు, స్వామీజీలు అయితే కూడా చివరి శ్వాస లోపల భగవంతుడిని తలుచుకుని పట్టుకుని భగవంతుని కోరుకునేటువంటి కోరికలు దాదాపుగా తక్కువగానే ఉంటుంది. ఎంత ట్రైనింగ్ ఇచ్చినా బుద్ధి మళ్ళీ భ్రమ పడిపోతుంది. కాబట్టి ఎందుకనంటే సతతం యోగయుక్తానాం యోమే భక్తా ఉపాససేని భగవద్గీతలో ఒక చిన్న లైన్ తీసుకుంటాను, మళ్ళీ క్రాస్ చేయలేదు. నా పాట పంచామృతం అనేటట్టు అర్థం. నేను ఏం మాట్లాడతానో ఆ మాట మీద, ఆ ప్రశ్న మీద, ఆ ప్రశ్నకి జవాబు మీదనే మీకు అందరికీ అవగాహన కోసం పక్క లోపల అర్థమైన మనం ఏదైనా తిండి చేసినప్పుడు తిరగబాతలకు అర్థమైన ఆ కరేపాకు వాడి దాన్ని పారేసినట్టు కాదు, తిరగబాతకు వాడాలి, మళ్ళీ దాన్ని వాడుకోవాలి నాయన. దాన్ని వాడితే మీకు ఆయుస్సు ఆరోగ్యం ఉంటుందని చెప్పి చెప్తా ఉన్నాను. మంది కోల్వా వినాయక్, కామాక్ష వారణాసి, ఉత్తరప్రదేశ్. రోజుకింతగా, రోజుకొక వింత లేకుండా, రోజుకు అర్థమైన భయం లేకుండా, మృత్యు భయం లేకుండా, బాధాబందీలు లేకుండా ఉండేటట్టుగా మీకు ఇట్లా శ్లోకము అర్థం చెప్తాను. దయచేసి నేను ధర్మభిక్షకాన్ని కాబట్టి కాశీలో నేను ఉంటాను కాబట్టి పుణ్యాలు సంపాదించుకోవాలంటే మీరు ఒక రూపాయి పెడితే కూడా భిక్ష అర్థమైన మీకు అది అక్షయం అయిపోతుంది. మీకు గతి కలిగినంతలో ధర్మభిక్ష పెట్టి అర్థమైన పుణ్యం కట్టుకోండి.
Nine three four three seven nine seven three three nine నంబర్కి భిక్షం పెట్టండి. నా మంత్రాలు చాలా గొప్పవై ఉంటుంది. అంటే మంత్రాలు నావి కాదు సుమా, మంత్రాలన్నీ మహిమ కలిగిన లలితా పరమేశ్వరి. ఈ సృష్టి మొత్తం లలితాదేవి ఉంటుంది. జగన్మాత యాదేవి సర్వభూతేషు మాతృరూపేణ సమస్థిత నమస్తస్యై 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 నమో నమః. తల్లి లేని జీవి సృష్టి లోపల ఉండదు కాక ఉండదు. టెస్ట్ ట్యూబ్ బేబీలు తాత్కాలికం, సినిమాలో నాటకీయంగా, సీరియళ్లలో నాటకీయంగా, మీరేదో వీక్లీలో వారపత్రికల్లో అర్థమైన, లేదంటే మంత్లీ మ్యాగజైన్స్ లోపల, డైలీ దినపత్రిక లోపల మీరు చూసేటువంటి అర్థమైన తప్పుడు న్యూస్ లాంటిది కాదు. ఏదో ఒక తర డిబేట్ బట్టి ఆహా ఓహో అని ఇట్లా ఏదో రంగులు వేసుకుని వేషం వేసుకుని జయహో జయహో అని ఎగిరేట్లాంటిది కాదు. నిజమైనటువంటి శక్తి దేవత లలితాదేవి ఉంటుంది. లలితాదేవి యొక్క ఉపరి దేవతలు, ఆమె సేవకులు ముప్పై మూడు కోట్ల దేవతలు, ఎనభై నాలుగు కోట్ల జీవరాశులు ఉంటారు. త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాన్ మృత్యోర్మృక్షీయమాం అమృతాన్ అంటే మాం అమృతాత్ అనేటువంటి మంత్రాన్ని తలుచుకోండి. హరహర మహాదేవ శంభో కాశీ విశ్వనాథ గంగే మహామంత్రం, దీన్ని ఎప్పుడూ వదలబాకండి. హరహర మహాదేవ శంభో కాశీ విశ్వనాథ గంగే. ఈరోజు నేను ఆచ్ఛాదనం ఏం పెట్టుకున్నానంటే మీకు ఇక్కడ చూపిస్తాను చూడండి. ఈ తులసి మృత్తిక, తులసి మృత్తిక, ఈ తులసి మృత్తిక సాక్షాత్ నారాయణమూర్తి హృదయమై ఉంటుంది. సాక్షాత్ నారాయణుని హృదయమే ఈ మృత్తిక, సాక్షాత్తు నారాయణుని హృదయమై ఉంటుంది. అప్పుడు లక్ష్మీ స్థానమై ఉంటుంది. ఇది ఎక్కడుంది? అగ్ని దగ్గర ఉంది. అంటే సూర్యచంద్రుల మధ్యలో అగ్ని దగ్గర ఉంటుంది. అర్థమైందా? ఇప్పుడు నేను ఎవరై ఉంటానంటే అర్థమైనా, నేను నాటకాల రాయుడు కాదు, అబద్ధాల కోరు కాదు, నేను చెప్పేది నిజం. సత్య ఏతావాచాని వర్తంతే అప్రాప్య మనసా సహా. అందరికీ కూడా ఆశీర్వాదాలు. ధర్మభిక్ష పెట్టారు, కాశీకి రాగలరు, నన్ను చూసి అర్థమైన సులభంగా ఆశీర్వాదాలు పొందగలరు. నేను ఐఏఎస్ను, నేను ఐపీఎస్ను, నేను మహారాజును, నేను మహారాజును, నేను ముఖ్యమంత్రిని, నేను ప్రధానమంత్రిని, నేను రాష్ట్రపతిని, నేను ఆ దేశస్తుని, ఈ దేశస్తుని, నేను ఎన్ఆర్ఐని, నేను ఆర్ఎన్ఆర్ఐని, నేను ఏబిసిడిని. పనికిరావు, కూడదు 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 కూడదు. అర్థమైన మహాశ్మశానమే నా నివాస స్థానం, శూన్యమే నా అంతరార్థం, పరోపకారార్థం ఇదం శరీరం. నేను ఎన్ని శరీరాలు ఎత్తుకున్నా, ఎన్ని దేహాలు ఎత్తుకున్నా పరోపకారార్థమే ఇదం శరీరం. ఈశ్వరుని కృపతో ఈశ్వరుని సేవకై నాకు జన్మలుంటాయి కాబట్టి అర్థమైన నేను అవతార పురుషుణ్ణే అని చెప్పకనే చెప్తున్నాను మీకు. హరహర మహాదేవ శంభో కాశీ విశ్వనాథ. ఓహోహో ఆహాహా అనుకుంటే ఖచ్చితంగా మీకు ఫలితాలు కూడా ఓహోహో ఆహాహాలు వస్తాయి సుమా. హరహర మహాదేవ్, హరహర మహాదేవ. మళ్ళీ ఒక్కసారి త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాన్ మృత్యోర్మృక్షీయమాం అమృతాత్.
సూర్య చంద్ర అగ్ని నేత్రాలు మూడు కలిగినటువంటి ఓ ఈశ్వర, సర్వ సృష్టికి అనేక కోట్ల బ్రహ్మాండాలకు తాను సర్వకర్త, సృష్టికర్త, స్థితికర్త, లయకర్త, లాస్యకర్త అయినటువంటి ఓ ఈశ్వర, దుర్గంధమైనటువంటి పాపిష్టి భూయిష్టమైనటువంటి మా నీచ నికృష్ట ప్రవృత్తులు నీలో నుంచి మేము విడిపోయినామని చెప్పి తలుచుకోవడమే మహాకర్మ, మహాపాపమైంటుంది. మళ్ళీ నీలో కలుపుకో మమ్మల్ని. మృత్యుమగం అంటే ఏం కృష్ణ, యమదండన లేకుండా శివానుగ్రహాన్ని కలిగించమని ఈ మంత్రార్థం. యమదండన, యమ బాధ, నరకలోక దృష్టి, నరకలోక ప్రాప్తి లేకుండా శివలోక ప్రాప్తి, కైలాస ప్రాప్తి, నందీశ్వర చండీశ్వర భృంగిరీటితో సమేతంగా విఘ్నేశ్వర సుబ్రహ్మణ్యం సుబ్రహ్మణ్యం అయ్యప్ప స్వామితో సమేతంగా శ్రీ లలితా పరభట్టారికి అయినటువంటి అర్థమైన మహాదేవత పాదపద్మాల దగ్గర ఈశ్వరుని అనుగ్రహంతో ఆశీర్వాదంతో మమ్మల్ని పెట్టమని ఈ మృత్యుంజయ మహామంత్రం అర్థం. ఇంతవరకు ఏ గ్రంథంలో ఏ స్వామీజీలు చెప్పంది నేనేం చెప్పలేదు, అందరూ చెప్పిండేదే. మళ్ళీ ఒకసారి కూడా ఎవరన్నా తెలిసిన పెద్దవారైతే కూడా అరే ఈయన బాగా చెప్పాడురా అని చెప్పి నన్ను పెద్దవారు స్వామీజీ లాంటి వారు మంచి పండితులు కూడా నన్ను ఆశీర్వదించండి. హరహర మహాదేవ శంభో కాశీ విశ్వనాథ గంగే. నేను అబద్ధాలు చెప్పను. నా మంత్రాలు నా మాటలు డబ్బులకు అమ్ముడు పోవు. ఏ గ్రంథాలయాలలో, ఏ ల్యాబొరేటరీల్లో, ఏ రాజ్యాధికారాల్లో, ఏ సచివాలయాలలో, ఏ ఆఫీసులో నా మంత్రాలు మీకు దొరకవు, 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 దొరకవు. భక్తితో మాత్రమే నా మంత్రాన్ని సంపాదించవచ్చు, నా ఆశీస్సులు పొందవచ్చు. ప్రత్యేకించి చెప్తాను, నేను ఉండేటువంటిది ఇదా, ఇట్లా చూపిస్తున్నాను. కాశీ వారణాసి. హరహర మహాదేవ శంభో కాశీ విశ్వనాథ గంగా. హరహర మహాదేవ శంభో కాశీ విశ్వనాథ గంగా. ఇది సుందర్ సింగ్ గల్లీ, కోల్వా వినాయక్, కామాక్ష లేఅవుట్. అర్థమవుతుందంటారా? పిన్ కోడ్ నంబర్ ఇరవై రెండు పది పది, ఇరవై రెండు పది పది. హరహర మహాదేవ శంభో కాశీ విశ్వనాథ గంగా. హరహర మహాదేవ శంభో కాశీ విశ్వనాథ గంగా. హరహర మహాదేవ శంభో కాశీ విశ్వనాథ గంగా. శుభం భూయాత్ నాయనలారా. హరహర మహాదేవ్, హరహర మహాదేవ్.